హాయ్ అండి అందరికీ. ఇంకా అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి నా వీడియో ఏంటంటే, ఈరోజు వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ అయితే చేశానండి. దాన్ని వచ్చేసి ఎలా చేయాలనేది చెప్తాను. చాలా బాగా వచ్చిందండి. పిల్లలైతే బాగా మంచిగా ఇష్టంగా తింటారనమాట. ఎప్పుడు ఎట్లా చేస్తున్నా చూపిస్తాను మీకు. ఇక ఇంట్లో ఉన్న వాటితో అనమాట. ఇంకా మా ఇంట్లో అయితే ఉన్నవి వీటితోటే చేస్తున్నా. ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్నాండి. ఆ తర్వాత మనకు ఒక గిన్నె ఉంటుంది కదా, దాంట్లో కొంచెం నెయ్యి అనేది వేసుకోవాలన్నమాట. నెయ్యి వేస్తేనే మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చూపించేది మొత్తం ఇప్పుడు నేను ఎగ్స్కి వచ్చేసి నానబెట్టడానికి అనమాట. దానికోసమని ఆయిల్ అలాగే అల్లం పేస్ట్ అయితే వేసాను. ఇంకా ఎక్కువగా అయితే నేను హోటల్ నుంచి అయితే ఫుడ్ అనేది తెప్పినండి. బిర్యానీ అయినా ఏదైనా ట్రై చేస్తాను ఇంట్లోనే, చక్కగా కుదురుతుందండి మనకైతే. చూసినామంటే వెంటనే చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుందన్నమాట. ఎగ్ దమ్ బిర్యానీ అయితే ఈరోజు చేశానన్నమాట. ఇంకా అల్లం పేస్టు అలాగే కారం అనమాట. రుచికి సరిపడా మీరు ఎంత తింటారో అంత కారం అనేది మనం వేసుకోవచ్చు అనమాట. నాకైతే రెండు కేజీల రైస్ అనమాట. దానికోసమని ఇలా కారం అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువే తింటానన్నమాట నేను కారం అనేది. ఈ కారానికి తగ్గట్టు ఇంకా మంచిగా పెరుగు అన్నీ పోస్తాం కాబట్టి కారం అనేది ఎక్కువగా అనిపించదు, కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా దీంట్లో వచ్చేసి పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు వచ్చేసి మనం ఎప్పుడు బిర్యానీ చేసినా కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. వేసుకోవడం వల్ల బిర్యానీ వచ్చి కలర్ అనేది మంచిగా కనబడుతుంది. రైస్ మంచిగా ఈ రెడ్ కారము ఈ పసుపు ఇవన్నీ చేరి మంచి కలర్ఫుల్గా కనబడుతుంది అనమాట బిర్యానీ. అలాగే పెరుగు అయితే పెద్ద ప్యాకెట్ ఉంటుంది కదండి, దాన్ని దాంట్లో సగానికి ఎక్కువనే పోస్తున్నాను అనమాట. నేను అందాదా చూసి పోస్తున్నాండి. ఇంకా నేనైతే ఇది వచ్చేసి ఒక హోటల్లో వంట చేసి అతన్ని అడిగి చేస్తున్నాను అనమాట. అతను హోటల్లో ఇలానే చేస్తాడంట, అందుకనేసి ఒకసారి చూశాను చేయడం. అందుకనేసి ఇంట్లో ఉన్న మసాలా ఉంటుంది కదా మనం కారంలో యూజ్ చేసేది, అదైతే రెండు స్పూన్లు అయితే వేసానండి. ఇంకా వచ్చేసి దీంట్లో చెప్తాను చూడండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, ఉల్లిగడ్డలు, అవి అయితే వేసాను. ఇంకొన్ని అయితే పక్కన పెట్టుకున్నానండి, మళ్ళీ వాటి ఇంకా అవసరం ఉంది వాటితోటి చూపిస్తాను. మంచిగా ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు అయితే మంచిగా వేయించి పెట్టాను అనమాట, పెద్దవి. అలాగే కొంచెం వచ్చి ధనియాల పౌడర్ అనమాట, రెండు స్పూన్లు అయితే పడుతుందండి ధనియాల పౌడర్. ఇప్పుడైతే నేను ఇప్పటికిప్పుడు ఇంట్లో ఉన్న వాటితోటే చేస్తున్నాను, దానికోసం అని చూపిస్తున్నానండి. అలాగే మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా మా ఇంట్లో అయితే మంచి మంచి గిన్నెలు అయితే లేవండి, నా దగ్గర ఉన్న వంట పాత్రలు అయితే ఇవే. ఇంకా నేను ఇంకా వంట పాత్రలు ఎక్కువగా తీసుకోలేదనమాట. ఇంకా ఆ తర్వాత కొత్తిమీర పుదీనా మన రుచికి సరిపడా వేసుకొని మంచి కలపాలండి ఈ పేస్ట్ని. ఇంకా అన్నమైతే పెట్టేశాను. ఇంకా దీంట్లో వచ్చి బిర్యానీ దినుసులు మొత్తం వేసుకోవాలన్నమాట. బండపువ్వు, దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు, అలాగే ఏలక్కాయలు, లవంగాలు ఇవన్నీ వేసేసుకోవాలి. ఒక పక్క మనకు రైస్ వచ్చేసి కుక్ అవ్వాలన్నమాట. ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయినా పర్వాలేదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయినా పర్వాలేదు అనమాట. మన దమ్ బిర్యానీకి ఎలా అయితే కుక్ అవ్వాలో మీ అందరికీ తెలుసు, అలా కుక్ అవుతే చాలన్నమాట. ఇంకా ఇది వచ్చేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఎగ్స్ వచ్చేసి దీంట్లో వేసుకోవాలన్నమాట. మనం చికెన్ని నానబెడతాంగా, అట్లనే ఈ కోడిగుడ్లను కూడా నానబెట్టుకోవాలి. ఇంకా మంచిగా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇవి మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. వీటిని ఉప్పు, పసుపు, కారం, అల్లం, అలాగే మంచిగా మసాలా, ఉప్పు ఇవన్నీ మొత్తం మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర, పుదీనా మంచి వాసన వస్తుందండి ఇది కలిపేటప్పుడే. ఇంకా వండితే కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా మంచిగా గిన్నె మొత్తం ఊడ్చుకోవాలి. చేతుకున్నది మొత్తం ఎక్కడ మనకి గ్రేవీ లేకుండా దగ్గరికి ఊడ్చి ఇలా మంచిగా పెట్టాలన్నమాట. ఇది ఒక పది నిమిషాలు అట్లా నానితే మనకి ఎగ్ అనేది టేస్ట్ వస్తుంది. గ్రేవీ గ్రేవీ కూడా రైస్లో వేసినప్పుడు చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత మనం వచ్చేసి కుర్మాకైతే రెడీ చేసుకుందామండి. కుర్మా అంటే రైస్లోకి అనమాట. మనం నార్మల్గా ఎగ్ దమ్ రైస్ తినలేం కదండి ప్లేన్లో, రైతాతో తినొచ్చు. కాకపోతే ఈ కర్రీతో తింటే ఇంకా బాగుంటుంది అనమాట. దీంట్లో వచ్చి టమాటాలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, అలాగే కొంచెం చింతపండు రెమ్మలు, ధనియాలు అన్నీ వేసాను అనమాట. దీంట్లో కొంచెం అల్లం అల్లం కూడా వేసుకోవాలి. దీన్ని వచ్చేసి ఇలా రుబ్బేసుకోవాలండి. అల్లం పేస్ట్ ఉంటే అల్లం పేస్ట్ వేసుకోండి, లేకపోతే ఎల్లిపాయలు అల్లం ముక్కలు వేసుకున్నా ఏం లేదనమాట. ఇంకా తర్వాత వచ్చేసి దీంట్లో వచ్చి కొంచెం కారం అయితే వేసుకోండి రుచికి సరిపడా మనకి కుర్మాకి. అలాగే దీంట్లో వచ్చి డ్రై కొబ్బరి పొడి కూడా వేసుకోవాలండి. కొబ్బరి పొడి ముందుగానే కొట్టి పెట్టుకుంటాంగా, దాన్ని వచ్చి దీంట్లో కలిపేసి వాటర్ పోసి కొట్టేయాలన్నమాట. ఇది అదొచ్చి స్కిప్ అయింది డ్రై కొబ్బరి పౌడర్ వేయడం. ఈ విధంగా అయితే మంచిగా పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసేసి దీంట్లో దాల్చిన చెక్క చెక్క ఒకటి, మరాఠీ మొగ్గ, అలాగే లవంగాలు, ఏలకులు రెండు రెండు వేసుకోవాలన్నమాట. ఒక ఉల్లిపాయ అయితే ఒక ఉల్లిగడ్డ అయితే సరిపోద్ది అనమాట. తాలింపులోకి మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచిగా వేయించుకున్నాక మనం వచ్చేసి నూరు పెట్టుకున్నాం కదా మసాలా మొత్తము, అదైతే మనకి దీంట్లో పోసుకోవాలండి. మంచిగా మసాలా పేస్ట్ను మొత్తం ఇందులో పోసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఉడికే వరకు కొంచెం వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. దీన్ని మంచిగా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇది వచ్చేసి బిర్యానీలోకి తింటే సూపర్గా ఉంటుందండి ఈ కుర్మా, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లో కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలన్నమాట, చాలా టేస్ట్ ఉంటుంది. నేను ముందుగా రెండు చింతపండు రెమ్మలు కూడా వేసాను ఇది మిక్స్ చేసేటప్పుడు. ఆ తర్వాత మనం ఊరపెట్టుకున్న ఎగ్ ఉంటుంది కదా, దాన్ని అయితే చూడండి మంచిగా ఊరుతూ ఉంది. ఇప్పుడు వచ్చేసి మంచిగా ఒక పెద్ద మందంపాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. రైస్ అయితే నేను ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించి పెట్టేశానండి. మొత్తం ఉడకకూడదు అనమాట. ఈ విధంగా మంచిగా ఇలా ఉడకాలన్నమాట.
దీన్ని మంచిగా పోసేసి మొత్తం చుట్టూ మొత్తం అన్నం వచ్చేసి మొత్తం పోసేయాలి. గిన్నె అడుగు బాగాన నెయ్యి అయితే మొత్తం పూసానండి మంచిగా. ఇంకా ఆ తర్వాత అన్నం వేసినాక ఇలా మనం నానబెట్టుకున్న ఎగ్ పేస్ట్ అయితే పోసుకోవాలన్నమాట. మొత్తం దీంట్లో మంచిగా పోసేసుకొని ఎగ్స్ ఎక్కడ చిట్లకుండా మంచిగా పోసుకోవాలి. కొంతమంది ఎగ్స్ కూడా ఆయిల్లో వేయించేసి పో వేస్తారనమాట. అట్లయితే విరగవన్నమాట. ఇంకా నేను వచ్చేసి ఆయిల్ ఎక్కువగా వద్దనేసి ఇలా నేను ఉడకబెట్టే వేస్తున్నాను అనమాట. ఇట్లా మొత్తం మంచిగా వేసినాక ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా చుట్టూ పోయాలి. ఇలా చుట్టూ అయితే మంచిగా చల్లాలన్నమాట. ఈ ఫ్రై ఆనియన్స్ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి మంచిగా ఈ బిర్యానీకి అయితే. అలాగే దీనిపైన వచ్చేసి మళ్ళీ రైస్ అనేది వేసుకోవాలన్నమాట మంచిగా. దీంట్లోనే ఇంకా మనం ఈ రైస్లో వచ్చేసి బిర్యానీ ఆకు అవన్నీ వేసినాం కదా, దాల్చిన చెక్క, వాటిని అయితే మనం వంచేయకూడదు, రైస్లోనే ఉంచాలన్నమాట. ఇట్లా మంచిగా మొత్తం రైస్ పోసి మంచిగా దీన్ని చుట్టూ నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. ముందుగా అయితే ఈ ఫ్రై ఆనియన్స్ అయితే వేసుకోవాలండి మొత్తము. ఆ తర్వాత వచ్చేసి దీంట్లో వచ్చి నెయ్యి అనేది మంచిగా వేసుకోవాలన్నమాట. మంచిగా ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ మంచిగా చుట్టూ వేసుకుంటే మనకు వచ్చేసి రైస్ వచ్చేసి అడుగంటదు, అలాగే టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, మంచి స్మెల్ అయితే వస్తుందండి నెయ్యి వల్ల. ఇలా మంచిగా నెయ్యి అయితే మొత్తం పోసేసాను. ఇంకా ఇంట్లో తయారు చేసిన నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా మాకైతే ఇక్కడ దొరకదు, అందుకనేసి ప్యాకెట్ నెయ్యి తీసుకొచ్చిన. ఆ తర్వాత మంచిగా పుదీనా కొత్తిమీర అంతా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా అయితే మొత్తం వేసుకోవాలండి. చూసారా వేసినాక ఎంత ఇట్లా మంచిగా కనబడుతుంది అనమాట కలర్ఫుల్గా. ఆ తర్వాత మీకైతే నేను కుర్మా చూపిస్తాను. కుర్మా అయితే ఉడుకుతుందండి ఒక పక్క, దీన్ని ఒకసారి కలుపుకుందాం. మంచిగా ఇది చిక్కబడాలి, మరీ చిక్కగా కాకుండా మరీ లూజుగా కాకుండా మంచిగా మీడియంగా ఉండాలి. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని తడిపి నీళ్ళు లేకుండా బాగా పిండి ఇట్లా చుట్టూ పెట్టాలండి, గాలి పోకుండా మంచిగా కుక్ అయ్యేటట్టు పెట్టేసి మూత అనేది పెట్టాలన్నమాట, గిన్నెకు సరిపోను మూత. ఆ తర్వాత దీనిపైన ఒక నీళ్ళ పాత్ర పెట్టాలి, నీళ్ళ గిన్నె, ఒక నీళ్ళు పోసేసి మంచిగా బరువుగా ఒక గిన్నె అయితే పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి దీన్ని వచ్చేసి కుర్మా అయితే ఒకసారి కలుపుకుందాం. మనం అలా పెట్టిన గిన్నె వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం రైస్ కుక్ అయ్యే వరకు స్లిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ పెట్టుకోవాలండి. చూసుకోవాలి అడుగంటకుండా. ఆ తర్వాత మనం ఓపెన్ చేస్తే మనకు మంచిగా కరెక్ట్గా రెడీ అయిపోతుంది రైస్ అనేది. ఈ విధంగా అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట కుర్మా. కుర్మా అయితే ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోయిందండి మంచిగా. ఇక దీంట్లో వచ్చేసి కొంచెం వచ్చి కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుందాం. ఈ విధంగా ఉంటే కుర్మా రైస్లోకి మంచిగా ఉంటుంది అనమాట. చూసారా, ఇది ఇంత మాత్రం ఉండాలండి గ్రేవీగా. ఇంకా ఇది ఆఫ్ చేసినాక కొంచెం మనకి టిక్కుగానే వస్తుందన్నమాట.
ఇంకా నాకు నచ్చిందని చేసుకున్నానండి. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఇంకా మనమైతే ఓపెన్ చేసి చూసేద్దాం. చూసారా, మంచిగా కరెక్ట్గా వచ్చింది రైస్ అనేది. కొంచెం చూసి తీసుకోవాలండి, ఎగ్స్ వచ్చేసి చిట్లుతాయి అన్నమాట. ఇంకా నేనైతే ఇంకా మంచిగా వచ్చిందని తొందర తొందర అయితే తీసాను. ఇట్లా ముక్కలు ముక్కలు అవ్వ అవ్వదనమాట. ఒకటి రెండు పీసులు మనకు మనం తీసే దాంట్లో కరెక్ట్గా లేదంటే అట్లా ముక్కలు అవుతాయి అనమాట. కానీ అన్ని అన్ని గుడ్లు కరెక్ట్గా వచ్చింది. రైస్ అనేది చాలా బాగా వచ్చిందండి. నేను ప్లేట్లో పెట్టుకొని చూపిస్తాను. ఈ విధంగా అయితే మొత్తం కలిసింది. ఈ విధంగా అయితే రైస్ మంచిగా కరెక్ట్గా వచ్చింది. టేస్టీగా కూడా ఉందండి రైస్ అయితే. ఆ కుర్మా అయితే సూపర్ ఉంది పర్ఫెక్ట్గా. గుడ్ల సంగతి ఏమో కానీ రైస్గా అయితే సూపర్గా ఉంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, మంచిగా వచ్చింది. మీరు కూడా చేసుకోండి ఈ రైస్ అయితే. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.